బిఆర్ఎస్ పార్టీ దేవరకొండ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి, బిఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు మాజీ దేవరకొండ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్.
బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో అతి తక్కువ కాలంలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినన్ని సభలు ఏ రాజకీయ పార్టీ కూడా గతంలో పెట్టలేదు. మన సభలే ఒకటి మించి ఇంకొకటి రికార్డు బ్రేకులు చేసినాయి. ఇదే వరంగల్లో గతంలో కూడా మనం రెండు మూడు పెద్ద సభలు నిర్వహించినాం. తెలంగాణ వాదానికి మద్దతుగా అనేక జాతీయ పార్టీల నాయకుల్ని ఆహ్వానించి బ్రహ్మాండమైన సభల్ని కూడా నిర్వహించినాం. లక్షలాదిగా ప్రజలు తరలి వచ్చారు. ఈసారి కూడా మనం అదే వరంగల్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసుకున్నాం వజ్రోత్సవ సభ పేరు మీద. కానీ గతంలో పెట్టిన గ్రౌండ్ సరిపోయే పరిస్థితి లేదు. ప్రజల ఉత్సాహం చూస్తుంటే వాస్తవానికి ఇది బీఆర్ఎస్ పార్టీ సభ అని మనం అనుకున్నా, వజ్రోత్సవ సభ అని మేము పేరు పెట్టుకున్నా, ప్రజలు మాత్రం పెద్ద ఎత్తున ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేక సభలాగా మార్చుకునే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన నిరసన సభలాగా మార్చుకునే పరిస్థితి వచ్చింది. ప్రజల్లో ఇవాళ భావన కనబడతా ఉంది. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళే రావడానికి సిద్ధమవుతున్నారు. నేను గత పది పదిహేను రోజులుగా జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా, ఏ పెళ్లిళ్ళకు వెళ్ళినా, ఏ ఫంక్షన్లకు వెళ్ళినా, చివరికి చావు దగ్గరికి వెళ్ళినా ప్రజలు సభ గురించే మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించే మాట్లాడుతూ ఉన్నారు. సార్ మేము కూడా వస్తాం సభకి. వాళ్ళు ఉద్యోగస్తుల, కార్యకర్తల, నాయకుల, ప్రజల, మహిళల, పురుషులనే తేడా లేకుండా ఒక కేంద్రమైంది వాళ్ళ వరంగల్ సభ. ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను చెప్పడానికి, ప్రజలకున్న కసిని వెల్లగక్కడానికి దాని ఒక వేదికలాగా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎందుకు వచ్చింది ఇంత తొందరగా ఈ వాతావరణం? సాధారణంగా ఏ ప్రభుత్వం మీద అట్లా రాదు. ఒక ఏడాదిలోనే ఒక ప్రభుత్వాన్ని ఏ ప్రజలైతే ఓట్లేసి ఇష్టంగా ఎన్నుకున్నారో అదే ప్రజలు ఇంత తొందరగా ఏడాదిలోనే ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టండి, దీనికి తిరిపెట్టండి అని చెప్పి అడిగే పరిస్థితి, దీనికి దినవారోత్సవాలు చేయండి అని అడిగే పరిస్థితి ఎక్కడ కూడా లేదు దేశంలో. మొదటిసారిగా మనం చూస్తూ ఉన్నాం.
నిజమే, మొన్న మన ఎమ్మెల్యే గారు ఏదో ఒక మాట అన్నాడని చెప్పి పాపం ఎగిరెగిరి దునికిరు నిన్న మంత్రులు ముఖ్యమంత్రితో సహా. ఏ మమ్మల్ని కూలగొడతారా అది ఇదని. మిమ్మల్ని మేము అసలే కూలగొట్టాం, మాకు అక్కరే లేదు, మేము నిమ్మలంగానే ఉన్నాం. మేము ఉద్యమకారులం, పద్నాలుగేళ్ళు బ్రహ్మాండంగా ఉద్యమాన్ని చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన వాళ్ళం కేసీఆర్ నాయకత్వంలో. మాకు అధికారం ఉండడం లేకపోవడం లెక్క కాదు, మాకు గులాబీ కండువే అధికారం, దాన్ని మించిన అధికారం ఇంకోటి ఏది అక్కర్లేదు మాకు. మా బాధల్లా మేము అద్భుతంగా నిర్మాణం చేసి కట్టిన ఇంటిని కూలగొడుతున్నారు దుర్మార్గంగా మీరు అనేదే మా బాధ. ప్రజలకి ఇవాళ అది అర్థమైంది. కేసీఆర్ ఇంత అద్భుతంగా ఒక నిర్మాణం చేసి, ఒక అద్భుతమైన శిల్పిలాగా ఒక అద్భుతమైన కట్టడాన్ని చేసి, దానికి ఇంకా ఇంకా బ్రహ్మాండమైన రంగులద్ది ప్రపంచం ముందట ఒక గొప్ప ప్రాంతంగా నిలబెడితే ఒక్కటొక్కటిగా కూలగొట్టుకుంటూ నాశనం చేస్తూ వస్తున్నారు ఈ దుర్మార్గులు. ఇవాళ ఇంకో వార్త చూసినాం మనం. నిజమే, నాకు ఇప్పుడు వచ్చే ముందు ఆలస్యమైంది, దాని కొరకే హైదరాబాద్లో పత్రికా విలేకరుల సమావేశం పెట్టేస్తున్నా. ఏంది ఇవాళ వార్తలు సారాంశం? కృష్ణానదిలో నీటిని చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డెబ్బై రెండున్నర శాతం వాడుకుంది ఈ సంవత్సరం. చేతగాని చేవదచ్చిన దరిద్రపు తెలంగాణ ప్రభుత్వం కేవలం ఇరవై నాలుగు శాతం కూడా వాడలేదు అని చెప్పి చెప్పింది. ఈ విషయం ఇవాళ వాళ్ళు రాయడం కాదు, గత రెండు నెలలుగా బీఆర్ఎస్ పార్టీగా మనం మొత్తుకుంటున్నాం. రెండు నెలల క్రితమే కేసీఆర్ గారు చెప్తే మేమే మాట్లాడినాం. మన మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు కావచ్చు, నేను కావచ్చు, నిరంజన్ రెడ్డి గారు కావచ్చు, శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన నాయకులందరూ కూడా మాట్లాడినాం. మన నీళ్లు పోతున్నాయి, దోసుకపోతున్నారు అవతల ఆంధ్రప్రదేశ్. ఈ